శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి వారి జీవితంలో ఉన్నత స్థాయికి రావాలంటే ఏ గ్రహాలు అనుకూలించాలి, బలంగా ఉండాలి, అదే జీవితంలో వారు ఎదుగుదల లేకుండా పతనం చెందుతున్నారంటే దానికి ఏ గ్రహాలు కారణమవుతున్నాయి, ఆ కారణమైన గ్రహాలకు మనం ఎటువంటి పరిహారాలు చేసుకుంటే జీవితంలో మనం అభివృద్ధి చెందుతామన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మేషరాశి అంటేనే అది చరరాశి, అగ్నితత్వ రాశి. అంటే వీళ్ళు ఉన్న చోట కాకుండా జీవితంలో వేరే చోటకు మారిన తర్వాత జీవితంలో అభివృద్ధి చెందడం జరుగుతుంది. అంటే ఒకే ప్రాంతంలో స్థిరంగా ఉండకుండా ఒక వేరే ప్రాంతానికి మైగ్రేట్ అవ్వడం వల్ల, అలాగే అక్కడి నుంచి వేరే చోటకి మైగ్రేట్ అవ్వడం అంటే వీళ్ళ జీవితంలో ఎక్కడ వీరికి అనుకూలంగా ఉంటుంది, వీరికి ఆ ప్రదేశంలో గౌరవప్రదంగా వీళ్ళకి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే వారు ఆ జీవితం ఆ ప్రదేశంలో ఉంటారు. ఏమాత్రం ఇబ్బంది కలిగినా వేరే చోటకు మారి అక్కడ మళ్ళీ కొత్తగా వ్యాపార వ్యవహారాలు కానీ జీవన విధానాన్ని కానీ ప్రారంభించే ప్రయత్నం చేస్తారు. అంటే ఒకే చోట ఉండి నష్టపోయినా ఇంకా ఎదురు చూద్దాం, ఇంకా ప్రయత్నం చేద్దాం అన్నటువంటి ప్రయత్నం చేయకుండా తొందరగా మార్పుని అంగీకరించే రాశివారు మేషరాశివారు. అలా అంగీకరించినప్పుడు మాత్రమే వీళ్ళు జీవితంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. సో ఒక విధంగా ఈ రాశికి కుజుడు ఆధిపత్యం వహిస్తుంటాడు. అంటే కుజుడు ఈ రాశికి అధిపతి. అలాగే రవిగ్రహం సూర్య భగవానుడు ఈ రాశిలో ఉచ్చస్థితి పొందుతూ ఉంటాడు. సో అలాగే శని భగవానుడు ఈ రాశి యందు నీచపడి ఉంటాడు. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే జాతకుడు స్వతంత్ర వృత్తిని ఎన్నుకుంటాడు, లేదా రాజకీయ రంగంలో కానీ ఉన్నత స్థాయి ప్రభుత్వ ఉద్యోగంలో చేయడానికి ఇష్టపడతాడు తప్ప సబార్డినేట్ సర్వీసులు కానీ ఒకళ్ళ కింద పని చేయడం కానీ ఇష్టం ఉండదు. అలాగే ఒకళ్ళు చెప్పినది విని దాని ప్రకారం నడుచుకోవడం కానీ దాని ప్రకారం జాబు వృత్తి చేయడం కానీ వీళ్ళకి ఇష్టం ఉండదు. అంటే వీళ్ళ పైన ఎవరు ఉండకూడదు, వీళ్ళకి పని చేయమని ఎవరు కూడా ఆజ్ఞ ఇవ్వకూడదు. వీళ్ళకి నచ్చిన విధంగానే జీవితంలో ముందుకు వెళ్తారు. నచ్చితే ముందుగా ఇమీడియట్గా చేస్తారు, లేదు తర్వాత చేద్దాం తర్వాత చూద్దాం అంటే అది ఆ పని ఇంచుమించుగా వాళ్ళ దగ్గర అవనట్టుగానే అర్థం చేసుకోవాలి తప్ప మళ్ళీ రెండోసారి వాళ్ళకి అడగకూడదు, విసిగించకూడదు కూడా. ఆ విధంగా ఉంటారు. కుజుడు ఎంత బలంగా ఉంటే ఈ రాశివారి జీవితంలో అంత అభివృద్ధి చెందుతారు. ముఖ్యంగా కుజుడు దశమ స్థానంలో అంటే మకర రాశిలో ఉచ్చస్థితి పొందుతాడు. ఆ విధంగా జన్మించిన వాళ్ళు అంటే కుజుడు మకర రాశిలో ఉచ్చుగా ఉంటే కంపల్సరీగా ఈ జాతకుడు ఏ స్థాయిలో జన్మించినా, ఎటువంటి చిన్న కుటుంబంలో, ఆర్థికంగా లేని కుటుంబంలో జన్మించినా స్వయం కృషితో ఎవరి సహకారం లేకుండా జీవితంలో ఉన్నత స్థాయికి రావడం జరుగుతుంటుంది. అంటే కుజుడు ఎంత బలంగా ఉంటే అంటే ఏ విధంగా జీవితంలో పైకి వస్తారంటే కంపల్సరీగా వీళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ ద్వారా, స్థలాలు భూములు అమ్మడం ద్వారా, కొనడం ద్వారా జీవితంలో పైకి రావడం జరుగుతుంది. అంటే కుజుడు బలంగా ఉన్న వాళ్ళకి భూములు బాగా అట్రాక్ట్ అవుతుంటారన్నమాట. వీళ్ళు ఎందుకు పనికిరాని భూమి, బాగా ఊరి చివర ఉన్నటువంటి భూమి కొన్నా సరే అది తొందరలోనే దానికి డెవలప్మెంట్ అయ్యి చాలా రేటు రావడం జరుగుతుంటుంది. అలాగే వీళ్ళు మధ్యవర్తిగా కూడా, అంటే వీళ్ళ దగ్గర ధనం లేకపోయినా మధ్యవర్తిగా వ్యవహరించి ఒక చోట స్థలాన్ని చూసి వేరే చోటకి వేరే వారికి అమ్మడం వల్ల కూడా కేవలం మీడియేటర్ ద్వారా కూడా ఎక్కువ ధనాన్ని సంపాదించగలరు. అంటే కొంత ధైర్యంగా ముందుకు వెళ్తారు, ఎదుటివాడిని ఈ భూముల విషయంలో నమ్మించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి భూములు వ్యాపారం ద్వారా 100% కలిసి వస్తుంది. నెంబర్ 1 అంటే కుజుడు దశమంలో ఉండడం వల్ల వీళ్ళకి ఈ విధంగా భూములు కలిసి రావడం జరుగుతుంది. అంటే వీళ్ళు ఒక పని స్టార్ట్ చేశారంటే ఏ చిన్నగా ఏదైనా ఒక సెంటు భూమి కొన్నా లేదంటే ఒక స్థలం అమ్మి పెట్టినా ఇంకా అలాగ అది ఇంప్రూవ్మెంట్ అవుతుంటుంది. అంటే ప్రారంభమే ఆలస్యం తప్ప ప్రారంభించారంటే అలా నెలకి, 2 నెలలకి, 3 నెలలకి, సంవత్సరానికి కూడా ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంటారు. ఇక రెండవ స్థాయి ఉద్యోగంగా ప్రయత్నించుకోవాలంటే వీళ్ళు యూనిఫారం రిలేటెడ్, అంటే వీళ్ళు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు, అది సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ, పోలీసుకి సంబంధించినటువంటి అన్ని వృత్తులు, మిలిటరీకి సంబంధించినవి, అలాగే ఎయిర్ ఫోర్స్ సంబంధించింది ఏదన్నా సరే ఒక యూనిఫారం ధరించి రక్షణ శాఖలో, అలాగే భూమిని రక్షించడం అంటే దేశాన్ని రక్షించేవాళ్ళు, ఆ న్యాయాన్ని కాపాడేవాళ్ళు, ఈ విధంగా ఏంటంటే రక్షణ శాఖలో బాగా రాణించగలుగుతుంటారు. అది ఈవెన్ కుజుడు యొక్క బలాన్ని బట్టి అది హోంగార్డు దగ్గర నుంచి డిఐజీ వరకు కూడా స్థానం ఉంటుంది. అది కుజుడు 10వ స్థానంలో మకరంలో ఉంటే కంపల్సరీగా ఉన్నత స్థాయి ఉద్యోగంలో చేరుతూ ఉంటారు. అదే కర్కాటక రాశి లాంటి స్థాయిలో కొద్దిగా వీక్గా ఉంటే ఒక సాధారణ స్థాయిలో చిన్న స్థాయిలో ప్రవేశించి వారి వారి స్థాయిని బట్టి నెమ్మది నెమ్మది ఎదగడం జరుగుతుంటుంది. సో ఏదైనా కుజుడు బలం బట్టి మాత్రం వీళ్ళ యొక్క వృత్తి నిర్ణయించడం జరుగుతుంది. అలాగే సూర్య భగవానుడు, అలాగే కుజుడు ఈ లగ్నానికి ఈ రాశికి ఎంత ఇంపార్టెంటో ఈ రాశి యందు ఉచ్చస్థితి పొందుతున్నటువంటి శని ఉచ్చస్థితి పొందుతున్నటువంటి రవి కూడా అంతే ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. రవి బలాన్ని బట్టి రవి స్వక్షేత్రంలో ఉచ్చులో ఉన్న, అంటే ఈ కుజుని యొక్క రాశి అంటే మేషరాశిలో ఉచ్చులో ఉన్న, లేదంటే సింహరాశిలో ఉన్న 100% ఈ రాశివారు రాజకీయ రంగంలో లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉండి ఉన్నత స్థాయి ప్రభుత్వ ఉద్యోగంలో కానీ లేదంటే రాజకీయ రంగంలో కూడా బాగా రాణించగలుగుతూ ఉంటారు. రవి సింహరాశిలో ఉన్నప్పుడు సాధారణంగా స్టేట్ గవర్నమెంట్ అంటే రాష్ట్ర ప్రభుత్వ సంస్థల్లో బాగా రాణించగలుగుతుంటారు. అదే ఈ సూర్య భగవానుడు మేషరాశిలో ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన వృత్తుల్లో బాగా రాణించగలుగుతుంటారు. సో అందువల్ల రవి మేషంలో ఉన్నప్పుడు వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి సర్వీసులు, జాబులు ప్రయత్నం చేస్తే అందులో బాగా రాణించగలుగుతుంటారు. అంటే రవి అదే నీచపడి ఉంటే, అది తులారాశిలో నీచపడి ఉన్నా కూడా ప్రభుత్వ రంగ సర్వీసులో అభివృద్ధి ప్రవేశం ఉంటుంది. కానీ చిన్న స్థాయిలో ఉద్యోగంలో చేరి అంచెలంచెలుగా వెతకవలసి ఉంటుంది తప్ప ఒకేసారి అధికార హోదాకి రాలేకపోతుంటారు. ఆ విధంగా జరుగుతుంటుంది. దాని తర్వాత ఏంటంటే మేషరాశి వారికి అత్యంత ఇంపార్టెంట్ ఏంటంటే గ్రహం కూడా శుక్రగ్రహం. అంటే ధనాధిపతి, సప్తమాధిపతి. అంటే ధనస్థానం, సప్తమ స్థానం కూడా శుక్రుడికే చెందింది. శుక్రుడు ఒక విధంగా భార్యకారకుడు, అలాగే కుటుంబ స్థానానికి ధనస్థానానికి ఆధిపత్యం వహిస్తుంటాడు. అలాగే సప్తమం అంటే వివాహ జీవితాన్ని కూడా ప్రాతినిధ్యం వహిస్తుంటాడు. అంటే మొత్తం మీద భార్య, వివాహం, రిలేషను, ధనం, కుటుంబం ఇవన్నీ కూడా శుక్రుని యొక్క ఆధిపత్యంలోనే ఉంటుంది. ఈ జాతకుడికి కుజుడు ఎంత బలంగా ఉన్నా, రవి ఎంత బలంగా ఉన్నా, అది హోంగార్డా, డిఐజీయా, లేదంటే ప్రభుత్వ ఉద్యోగంలో బంట్రోతా, లేదంటే కలెక్టరా అన్న విషయాన్ని శుక్రుడు మాత్రమే దాన్ని ఫైనలైజ్ చేయగలడు. అంటే జాతకుడికి ధనయోగం, శుక్రుడు బలంగా ఉండి ధనయోగం బాగుంటే అటు ఉన్నత స్థాయి ఉద్యోగంలో ప్రవేశిస్తూ ఉంటాడు, ధనాన్ని బాగా సంపాదిస్తుంటాడు. అదే కుజుడు బలహీనపడి నీచపడి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు కంపల్సరీగా వాడు చాలీ చాలని ఉద్యోగంతో చిన్న స్థాయి ఉద్యోగంలో చేరుతూ ఉంటాడు. అలాగే ఈ ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఈ వివాహం అయిన తర్వాత చాలామంది జీవితంలో అభివృద్ధి చెందడం జరుగుతుంటుంది. అటు ధన సప్తమ స్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల మరి మేషరాశి వారికి వివాహం తర్వాత భాగ్యోదయమై జీవితంలో ఖచ్చితమైన అభివృద్ధి సాధించడం చాలా జాతకాల్లో పరిశీలించడం జరుగుతుంటుంది. అయితే జాతకుడికి వివాహం అయిన తర్వాత మిగతా కుటుంబ సభ్యులతో డిస్ప్యూట్స్ రావడం స్టార్ట్ అవుతుంటుంది అనమాట. అంటే అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెలతో కానీ, తల్లిదండ్రులతో కానీ డిస్ప్యూట్ స్టార్ట్ అయ్యి స్వతంత్రంగా అతను కుటుంబం నుంచి విడిపోయి స్వతంత్ర వృత్తులు అంటే అతను సొంతంగా సంపాదించుకుంటూ భార్య సహకారంతో తర్వాత తర్వాత వాడి సంతానంతో జీవితంలో అభివృద్ధి చెందడం చాలా వరకు జరుగుతుంటుంది. బట్ ఏదైనా జాతకుడికి అటు కుజుడు, రవి రెండు బలంగా ఉండాలి, అలాగే శుక్రుడు కూడా బలంగా ఉండాలి. సో మిగతా గ్రహాలు అన్నది దాని దాని స్థాయిని బట్టి ఇంకా అభివృద్ధి ఇంకా ఉన్న స్థాయిని చెప్తూ ఉంటుంది. ప్రస్తుతానికి ఈ వీడియోకు ఉన్నటువంటి సమయాన్ని బట్టి ఈ శుక్రుడు కుజుడు బలంగా ఉన్నప్పుడు కంపల్సరిగా జాతకుడు జీవితంలో ఉన్న స్థాయికి వస్తాడు. అయితే కొన్ని భావాల్లో కొన్ని రాసుల్లో ఈ కుజుడు ప్లస్ శుక్రుడు కలిసి ఉన్నప్పుడు జాతకుడు ఇతర స్త్రీల యొక్క ఆకర్షణలోనే వ్యసనాలకు బానిసై, అంటే స్త్రీ యొక్క ఆకర్షణలోనే ఆ యొక్క ఆకర్షణలో జీవితంలో సంపాదించిన ధనాన్ని, పేరు ప్రఖ్యాతుల్ని పోగొట్టుకోవడం జరుగుతుంటుంది. చివరికి ఆర్థిక పరంగా చాలా ఇబ్బందిని, నష్టాన్ని ఎదుర్కోవడం జరుగుతుంటుంది. సో ఏదేమైనా సరే ఇవి ఎంత జీవితాన్ని ఈ శుక్రుడు ప్లస్ కుజుడు ఈ మేషరాశి వారికి జీవితంలో ఎంత పైకి తీసుకొస్తాయో అవే ఎఫ్లెక్ట్ అయితే జీవితంలో అంత ఇబ్బందిని కలగజేసే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు కుజగ్రహ అనుగ్రహం కోసం, అలాగే శుక్రగ్రహ అనుగ్రహం కోసం అటు సుబ్రహ్మణ్య స్వామి వారిని, ఇటు లక్ష్మీ అమ్మవారిని, అలాగే హనుమాన్ని పూజించుకోవడం వల్ల ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయం లాంటివి చదువుకొని ఆదివారం నియమంగా ఉండడం వల్ల కంపల్సరీగా జాతకుడు ఏ స్థాయిలో ఉన్నా ఉన్నత స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది.